నమస్తే ఈరోజు తాటికాయలకైతే వచ్చేసినాం. ఈరోజు హైదరాబాద్ నుంచి ఫస్ట్ టైం ఇంటికి రాగానే మా బాబాయ్ తీసుకొచ్చిండు thatikayalu పోదరారా బిడ్డ అని. సో మనకి ఈరోజు thatikayalu కొట్టడానికి తీసుకొచ్చిండు. ఎన్ని thatikayalu కొట్టినా చూడండి. సో తాటికాయలు బ్లాగ్ మాత్రం అద్దరిపోద్ది, మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఎండ మాత్రం బీభత్సంగా ఉంది.
చెప్పేదో
ఫ్రెండ్స్ ఎండ అయితే బాగా కొడుతుంది, చెమట కారిపోతుంది, అయినా చెట్టు ఎక్కమంటుండ్రు.
హాయ్ ఫ్రెండ్స్, ఏంద్రా తాటి చెట్టు ఎంత ఉంది?
3 గెలలే ఉన్నాయిరా. ఇది కాయలు ఒక్క గల 2 గెలలు కాస్తుంది, మొత్తం కాస్తే
చుట్టూ పత్తి పొలాలు అయితే చూడు ఎట్లా ఉన్నాయో, భలే ఉన్నాయి అసలు. నేనైతే ఇప్పుడే హైదరాబాద్ నుంచి రావడం, పచ్చ పచ్చ పొలాల్లోకి తీసుకొచ్చాను. ఎండ మాత్రం బంబ రేపుతుంది, మబ్బులు చూడండి ఎట్లా ఉన్నాయి, తెల్ల తెల్లంగా భలే కనపడుతుంది. మా బాబాయిని చెట్టు ఎక్కమంటే నాకు చెమటలు పోస్తున్నాయి అంటున్నాడు. చెట్టు ఎక్కుతారో ఎక్కడో చూద్దాం. సో మన కోసం చెట్టు ఎక్కుతారు. ఇక్కడ చూడండి పరికరం ఒకటి కనపడింది నాకు. ఇది చూడండి ఎట్టుందో. అక్క దీంతో కానీ కొడితేనా ఇదేంటో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. పక్క నుంచి సంతోష్ గడలు దోటి పట్టుకొని వస్తున్నారు. సంతోష్ తొందర రావాలమ్మా. ఇద్దరు సంతోష్ బక్కోడు ఇద్దరు పట్టి దోడు చూడు ఎంత పెద్ద దోడు పట్టుకొని వస్తున్నారు.
బరువు అర్థం మేనా.
మోయాలి నీకా? వాడు చూడు నా పైకి ఏయ్ బ్లాక్ అంట చూడు, దోటి ఎంత పెద్దది పట్టుకుపోతున్నారు. మా బాబాయ్ కానీ ఇప్పుడు ఎక్కకపోతే దోటితోనే గోయాల్సి వస్తుంది. మా బాబాయ్ ఇప్పుడు చెట్టు ఎక్కడానికి అయితే ఒక్క వేసుకుంటున్నాడు ఫస్ట్. బాబాయ్ ఒక్కలు చూపినా, ఇది ఆయనకి బూస్ట్. ఒక్కాకు అన్ని చూడు ఎట్టేసుకుంటున్నాడు శుద్ధంగా.
ఇది ఎందుకు లేరా మొగళ్ళు ఒక్క
నాయనా నాకు చూపించకండి.
దామ చూడు ఆ పత్తికి వస్తుంది. సో పత్తి చూడు ఎట్టకు వస్తుంది.
అయ్యా మా దగ్గర
వద్దో వద్దా అంటుంది.
మొన్న మా అరసేన అయినాడు అక్కడ ఆడ తీసిన వదిన నువ్వు ఒక్క ఒక్క కేస్తున్నావు అంటే నేను కాదులే నాయనా సద్దక్కలే అని చెప్తున్నా.
పత్తి చెట్టు చూడండి నిండా ఎట్టగాల్సిందో, తెల్ల తెల్లంగా పూసింది పత్తి చెట్టు. ఇదంతా మా బ్యాచ్. ఇప్పుడు మా బాబాయ్ పైన ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు అందరు కండలు పట్టుకున్నారు పాపం, ఈ ఎండకి తడిసిపోతున్నాం. నేను కూడా తడిసిపోతున్నా. చెట్టు పైన thatikayalu ఉండయా లేవా అని చూస్తున్నాడు. తాటి చెట్టు చూడండి ఎంత పొడుగుందో, పైకి ఉంది. ఆ చెట్టు ఎక్కాలి ఇప్పుడు.
ఊరికే సరిపోదు.
ఇవన్నీ చెట్లు మాత్రం బేభత్సమైన హైట్ ఉన్నాయి. బాబాయ్ రెడీయా?
సిద్ధమవుతుండు.
ఈ పెద్దదానికి ఏమైనా ఉన్నాయా చూడు?
యుద్ధానికి సిద్ధం. ఉండే 2 గెలలు ఉండే.
2 గెలలకి ఆడెక్కుతావు.
రెండు గెలల ఎక్కే బదులు పవన్ గడవల చెట్టు ఎక్కడం మేలు. ఈ పెద్ద చెట్టు ఎక్కే బదులు పవన్ గడవల మేలు.
2 గెలలు ఈసారి ఎందుకు అది ఎవరికి వస్తుంది?
కుంటి చెట్టు బాగా కాస్తుంది.
వాడి కట్ అయిపోయినట్టు పోయింది అలాడా.
రెండు గల్లేనా ఉండేదానికా?
రెండు గెలలు మూడు గెలలు ఎక్కువ మొత్తానికి.
దేనికా?
పెద్దానికి.
పెద్దానికి లేవు.
అలా ఉందా దానికే?
పెద్దానికి లేవు, కుంటి చెట్టు కూడా.
కుంటిదాన్ని ఎక్కలేమురా.
బాబాయ్ చూడు, పెద్ద బదులు
ఫినిషింగ్ బాగుండదు.
అప్పుడైతే చెట్టు మా అబ్బి చెట్టు ఎక్కి ఆ వైర్ల మీద పడిండు. ఆ కరెంట్ వైర్లు కనపడుతున్నాయి, ఆ వైర్ల మీద పడి పాపం ఏం కాలేదు అబ్బికి.
ఆ చెట్టు ముదురు చూపి చెట్టు
సో ఇది కొంచెం డేంజరస్ చెట్లు అన్నట్టు.
రాత్రి వచ్చిండు.
పైన ఆకాశం మాత్రం భలే కనపడుతుంది దీంట్లో.
రాత్రి
నేను ఇప్పుడు సిద్ధాన్ని రెడీ అవుతున్నా సిద్ధానికి.
లేవు మరి ఎట్టరా?
కత్తి కత్తి
దీనికి ఏమో రెండే రెండు గెలలు ఉండేరా.
దోటితో లాగుతారు, దోటి కట్టరా. సరే అవి దోటి తింకరా పోరా.
తిరిగి దోటి కట్టమ్మా.
అవి దోటి తింకరా, దోటి కడతాం ఇటుకన్నా.
దీన్ని కూడా కట్టుకోవచ్చు దోటికి, కాకపోతే అది బాగుంటది, ఎక్కువ పెరుగుద్ది అది బాగా.
దారా దగ్గర కండదా
కండవాడు
కండవండి రే కండవా.
రాన్ కండవికి రాన్.
పెద్ద చెట్టుకా?
పెద్దదా?
ఆడ బల్లి ఉంది చూడు పైన. దాన్ని.
ముందైతే మట్టి పూసుకుంటుండో జారకుండా.
కట్ చేయరు.
సో ఇప్పుడు యుద్ధానికి బాబాయ్ చెప్పు, యుద్ధానికి రెడీ అవుతున్నా అని చెప్పు. కండవ చూడండి నడుముకి ఎట్ట కట్టిండు, బిగ్ గిర్రు కట్టినా. కత్తి అట్ట దోపుకోవాలా, కత్తి దిగుద్దేమో స్వామి. రైట్. ఈ తాటి చెట్లు ఎక్కడం అనేది చాలా కష్టమైనతో కూడిన పని, కానీ జాగ్రత్తగా ఎక్కాల.
మా బావ అయితే మాత్రం పని
చిన్నంగా ఎక్కు బాబాయ్, పాకడం చాలా కష్టం స్వామి. అమ్మ పడవ. మీరు ఎవరైనా తాటి చెట్లు ఎక్కే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
నేను కూడా కామెంట్ చేస్తాను.
చెయ్యి చెయ్యి. అమ్మ పడవ ఏం పాకుతున్నాయా నాయన,
గుంటూరు గడు వాడు కామెంట్ చేస్తాడంట, రేట్లు ఏమన్నా అడుగుతారు కదా మీ ఊర్లో ఏం ఎంత ఉన్నాయి రేట్లని, వాడే కామెంట్ చేస్తాడు.
పైకి పోయాడు. ఆ కత్తి
కత్తి జాగ్రత్త
పోయి ఆడ కూర్చున్నాడు. నాకైతే భయం అవుతుంది. జాగ్రత్త కొట్టు బాబాయ్.
మన
ఫైనల్ అయితే చాట్ చెట్టు అయితే ఎక్కేసిండు మా బాబాయ్. వీళ్ళిద్దరు అయితే దోటి కడుతున్నారు. ఇదిగో ఈ పక్క చెట్టుకి పొడుగుడు చెట్టుకి రెండు గెల్లలు ఉన్నాయంట, దానికి కోస్తారంట. దోటి కట్టే విధానం చూడండి ఎట్ట కడుతున్నారు పిల్లకాయలు. చిన్నప్పుడు నేను కూడా దోట్లు కట్టి చెట్లు ఎక్కి చెట్ల మీద నుంచి పడి బరకలు కోసుకుని చాలా జరిగాయిలే.
ఏయ్ చిన్నగా రా.
దాని మీద లాగట్టు లాగు దాన్ని. అది ఎందుకురా? ఒరే సంతోష్, అది ఎందుకు ఉడే లానే పెట్టి ఇంకోటి చేద్దాం.
మొత్తం అయితే ఎయిటీ ఒక
రెండు రబ్బర్లు వేసి కడుతున్నారు గట్టి, కొడేలు ఊడి రాకుండా. సో మా బాబాయ్ అప్పుడే పట్ట కొట్టాడు. పట్ట thatikayalu అన్నీ కొట్టిండు. ఇంకా చెలుగుతున్న పైన కూర్చొని
Hi friends, girl is coming singed.
కత్తి కూడా కిందకి వేసేసిండు.
ఇవ్వండి కాయల కింద.
అయిపోయింది. ఇంకా కాయలన్నీ ఇప్పుడు కొవ్వేయాలా. ఇప్పుడు గెలకు ఒక్క కాయ ఉండింది. గెల మాత్రం భలేగా ఉంది అసలు.
దున్నపోతులు కోసిండ్రా చికెన్లు కానీ ఒక 100 కోట్లు.
ఇంకా ఒక్క కాయ అయిపోయింది.
కత్తితో కొట్టరా.
మావాడు ఇప్పుడు కాయలు ముదిరిపోయినాయా లేకపోతే లేతగా నేను చెక్ చేస్తుండు.
చెక్ చేసి ఒక 3-4 కాయలు తింటాడు.
ఎటు చూపి, ఎటు చూపి.
జాగ్రత్త దిగు నువ్వు.
కాయలు మాత్రం లేతగానే ఉండి, ముదిరిపోలేదు. కాయ చూడండి ఎట్టుంది, భలేగా ఉంది.
ముదిరిపోలేదు, ఇప్పుడు నేను టెస్ట్ చేయాలి.
వీళ్ళిద్దరు చూడు కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఎవరు ఏమరా కాయలన్నీ ఉల్లా. ఇంకా మా బాబాయ్ ఇప్పుడు నిదానంగా దిగుతున్నాడు. జాగ్రత్త దిగు బాబాయ్,
ఎలా చెప్పరా?
ఏంది బాబాయ్?
జాగ్రత్త.
హలో హలో తోటలో
నారాయణ బాగా సరిపించింది. ఎవరు కోస్తుంటే వస్తుంది.
తాటికాయలు
ఈ చెట్టు ఎక్కడం ఎంత కష్టమో దిగడం కూడా అంతే కష్టం.
అన్న బాబాయ్ thanks అని చెప్పి మళ్ళీ
చిన్నగా దిగు బాబాయ్.
రవిచంద్ర
బాబాయ్ thanks అని చెప్పాలి మీకు మళ్ళీ వస్తుంది.
సంతోష్ భాస్కరన్న
కొంత కింద కొట్టాలి.
తోటలో కింద
బాగా చిన్నగా దిగు, ఏం కాదు.
కట్టంబిట అయితే
కూలింగ్ కూల్గా దిగాలి.
కట్టంబిట
టెన్షన్ వస్తుంది. ఇక్కడ మాత్రం సబ్ సబ్ దిక్కుంటుంది మాకు.
బాబాయ్ thanks బాబాయ్.
ఓకే
మా బాబాయ్ అయితే నీట్గా టాటికలు కొట్టించేసి వెళ్ళిపోతున్నాడు.
బాబా, ఇద్దో ఇద్దో
ఇప్పుడు చెలిగి మా అందరికి ఇస్తాడు. వీళ్ళు ముగ్గురు చూడండి, వీళ్ళు పిల్లోళ్ళ చేత పని చేపించి వీళ్ళు ముగ్గురు మాత్రం ఎడ తింటున్నారు. వీడు చూడు మొహం మరి దాచిపెట్టుకొని మరి తింటున్నాడు. రే క్యాప్ క్యాప్ ఇడు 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 చూడు నెట్టుండు, తిని యుద్ధాలు ఉన్నట్టుండు. పాపం పిల్లకాయలు, పాపం మీ పిల్లకాయలు ఇద్దరు కష్టపడుతుండ్రు.
నేను సెలిగిస్తాను, నువ్వు 100 తీసుకుంటావా చేసుకున్నా తెలియదు.
బాగా క్యాచీలు అయితే ఫస్ట్ అన్న క్యాచ్ అన్న.
చెట్టు ఎక్కమన్నావు, చెట్టు ఎక్కమన్నావు ఎక్కినా, చెట్టు ఎక్కమన్నావు ఎక్కినా, కొట్టించిన అంతవరకే నా సంబంధం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా
ఇంకే అసలు చెట్టు కదా చెప్పలారా నేనా? రేపు బుడితలు పాటోడు కానీ చెప్పలారా నేనా? నేను సెలిగి పెడతాయడా అవన్నీ తీసుకో.
మా బాబాయ్ మా అందరికంటే పెద్దోడు కాబట్టి శుద్ధంగా చెలిగి
నీళ్ళు నీళ్ళు
ఏ
పెడుతుండు.
తినడానికి లేరా?
నందలి తినమాకందా.
కత్తి ఇంకోటి ఏదా?
ఏమరా అది తినడానికి కత్తి లేదు నీకు?
నుందలు కావాలి.
నిజాలు చెప్పురా, ఇప్పుడు దాకా 4 కాయలు తినిండు. పిల్లల చేత పని చేపేసు ఎందుకురా నువ్వా? ఏ చెప్పురా.
రే నుందలకి ఏం రా రే? రే టూపీ అది రా.
ఏందిరా?
కొడేలు.
ఒరే నొందలకు వచ్చేది ఒక గెలేడా, ఎన్ని గెలలు రావు.
వచ్చే మళ్ళీ టేస్ట్ బాలే,
తీయంగా లేవు. ఓహో
టేస్ట్ కొంచెం తక్కువ. ఒక పట్టుంది కొన.
దానికి కుంటిదానికి బాగుంటుంది తీగ.
No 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 no
ఇదానా
మేము ఇంటికి నొందలు తీసుకోపోవాలని.
ఒరే అంత అలాంటి కాయలు కొట్టరా.
ఎట్టందనా?
రే టూపీ
హలో ఫ్రెండ్స్, మేము ఇంటికి నొందలు తీసుకోపోవడానికి పట్టు తీసుకోవచ్చు.
మళ్ళీ తీసుకుంది ఏమి నీకేమి?
నొంద చేస్తాం చూడండి.
ఒరే ఒరే ఇదేమరా నెత్తినేసిపోయినవా?
నన్ను
వాళ్ళు బాగాలేదని చెప్పి
బాగుందన్న నిజంగానే.
నిజంగా నిజాలు చెప్పు. మా సంతోష్ గాడికి బాగుందంట.
నొందలు ఎవడు తింటారా? అవన్నీ పక్కన పెట్టుకో నొందలు.
ఇంత ప్రవీణ్
ఏదిరా ఇక్కడ ఉన్నాయి కదరా.
నాకు కూడా ఒక బ్యూటిఫుల్ కాయ తెచ్చిండు.
ముందర ఒకటి తీసుకుంటా.
కాయ మాత్రం భలే ఉంది చూడడానికి. ఇప్పుడు తిని టేస్ట్ చెప్దాం. యాక్చువల్గా కాయ మాత్రం చాలా తీయగా ఉంది.
మోకాలు మొత్తం నాకు తెలియదు.
కావాలని
సంతోష్ ఎట్టని చెప్పురా, నిజం చెప్పు, అట్ట చెప్పు, వాళ్ళకి చెప్పురా.
తీయగుంది కాయ మాత్రం తీయగుంది.
ఫ్రెండ్స్, ఇట్లాంటి కాయలు తిని ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి.
అయ్యేమిరా
కామెంట్ బాక్స్ పగిలిపోవాలా?
మరీ కొట్టినట్టు తినరా ప్రవీణ్.
మళ్ళీ కదా.
బక్క తినరా.
సర్లే కానీ
వాడు చూడండి ఎట్టున్నాడు, వాడు బక్కగున్నా కూడా తాటికాయలు ఎంత స్పీడ్ తింటారు.
వాడు బక్కోడైనా కానీ
తినరా, స్పీడ్గా తినాలి తొందరగా.
వచ్చేస్తాను అడిగి.
అసలు ఏమన్నా పడిపోద్దామో, ఎవరన్నా దొంగతనం చేస్తారేమో. కానీ కానీ
చెట్లు అడిగినా ఉన్నాయా చెప్తా అంటే
సూపర్ ఫ్రెండ్స్, అద్దరిపోయింది కాయ అయితే.
ఇప్పుడు ఇదో ఈడికి ఈడికి పోటీ పెడుతున్నాము. ఇద్దరులో ఎవరైతే తాటికే తొందరగా తింటారో వాళ్ళకైతే చాక్లెట్ కొనిస్తా నేను. ఇదో వీళ్ళిద్దరికైతే పోటీ పెడుతున్నాము. వీళ్ళిద్దరు ఏ తాటికాయలు చూపి, వీళ్ళిద్దరు తాటికాయలు చూపి, తాటికాయలు చూపిరా మళ్ళీ నిన్ను మన చూపి.
సంతోష్ గాడే గెలుస్తాడు.
ఒరే డబల్ కత్తిరా
సో వీళ్ళిద్దరు తాటికాయలు అయితే ఎవరు ముందు తింటారో వాళ్ళకైతే 100 రూపాయలు చాక్లెట్ ఇవ్వబోతున్నాం ఇప్పుడు. రే రెడీ ఇద్దరు ఛాలెంజ్ కి?
నువ్వు లేతకాయలు కొట్టిస్తావు.
ఓకే, 1 2 3.
లేతకాయలు కొట్టిస్తావు లేకుంటే
చిన్నగా చిన్నగా తినాలి, చిన్నగా తినాలి,
వాడు నవీన్ అంటే అయిపోయింది, వాడు తినలేదు లెక్క.
ఎవరా?
చిన్నగా చిన్నగా. నవ్వుతురు ఏందిరా నువ్వా? నువ్వు పోటీలో ఓడిపోతావురా సంతోష్. ఒరే సో ఇప్పుడు వాడు తినలేక పారిపోయిండు. సో ఈడు విన్నరు, ఈడు విన్నరు. నువ్వు ఎందుకంటే చేయొత్తురా మన, నువ్వు రన్నర్ అయితే నువ్వు చేయొత్తురా. సో వీళ్ళిద్దరిలో ఈడైతే గెలిచిండు. కొంచెం మా బాబాయ్తో కొంచెం ఇంటర్వ్యూ చేద్దాం. అసలు మా బాబాయ్ ఎప్పుడు తాటి చెట్లు ఎక్కిండు, ఏ సంవత్సరం నుంచి ఎక్కిండు అవన్నీ తెలుసుకుందాం. బాబాయ్ అసలు నువ్వు ఏం చదువుకున్నావు?
నందల పట్టు
నువ్వు ఏం చదువుకోవాలి?
నేను ఏమి చదువుకోలేదు అస్సలు అస్సలు
ఒకటో తరగతి కూడా చదువుకోలేదు, ఒకటో తరగతి కూడా చదువుకోలేదంట మా బాబాయ్.
చదువుకున్నాడు, స్కూల్ పోయి
నిజం చెప్పు, వాళ్ళు చూస్తారు.
నిజంగా నిజంగా ఫ్రెండ్స్ నేను ఏం చదువుకోలేదు. నేను తాటి చెట్టు బావుల్లో మునగడము,
చదువుకున్నాడు ఫ్రెండ్స్.
ఏ సంవత్సరంలో ఎక్కినావు అంటే నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు తాటి చెట్టు ఎక్కినావు నువ్వు?
వ్యవసాయం చేయడము. నాకు 12
12 సంవత్సరాలు అప్పుడు.
సంవత్సరం స్టార్ట్ చేసినాం.
హలో
12 సంవత్సరాలు అంటే చాలా చిన్న వయసే.
హలో
మరి ఈత ఎప్పుడు నేర్చుకున్నావు?
ఈత వచ్చేసి అప్పుడే 13.
ఉన్నారా?
13 సంవత్సరాలు అప్పుడు.
ఉండరా, ఆయన వీడియో తీస్తుండ్రు.
మా ఊర్లో ఈత నేర్చుకోవడం చాలా ఈజీ.
ఎందుకు
మాకు ఎక్కువ దగ్గర వాగులు ఉన్నాయి.
హలో
బాయిలు ఎప్పుడు కొట్టలేదు నువ్వు ఫస్ట్?
రే వీడియో తీస్తుండ్రా రే.
ఫస్ట్ నేర్చుకున్న వాగుల్లోనే
ఒకప్పుడు చాలా తాటి చెట్లు ఉండే కదా, ఇప్పుడు ఏం లేవే.
ఉండేది. మాకు ఒక ఎర్రబ్బాయి అని ఉండేవాడు, ముసలోడు.
చిన్నోడు ఆమె
చెట్లన్నీ తగ్గొట్టి ఫ్రెండ్స్ ఇప్పుడు చెట్లు ఎక్కడానికి కూడా లేకుండా చేశాడు.
దగ్గరికి పోతాను.
చెట్లు చూపిరా. ఆ పక్క చూడండి, అసలు చెట్లు ఒక్కటి కూడా లేవు.
చెట్లన్నీ చాలా చాలా మంచి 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 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ పక్క అయితే వరుసగా చెట్లు ఉండేవి,
ఆ చెట్లన్నీ నరికేసిండు.
అని చెప్పి ఇంకా
మొత్తం నరికేసిండు.
ఎక్కలేని చెట్లు ఏమన్నా మగ చెట్లు ఉంటే వాటిని కొట్టేరు స్వామి అంటే వాటిని కొట్టకుండా
మగ చెట్లు ఎందుకు ఇప్పుడు? తాటి చెట్లు ఒకటి ఆడదు ఒకటి మగ, రెండు ఉంటాయా?
ఉంటాయి. మగ అది కాయలు కాయదు, ఓన్లీ గెలల మాసమే వేసిద్ది.
ఇప్పుడు నేను మాట్లాడకూడదులే.
దానివల్ల thatikayalu కాస్తాయి.
అలా అని కాదు, అది లేకపోయినా కూడా కాస్తాయి.
అవును,
కాకపోతే
అవు ఎలా
ఈతకాయలు ఎప్పుడు కొట్టలేదా నువ్వు? ఇప్పుడు తాటికాయలేనా?
కొట్టాం మేము ఈతకాయలు కోసుకొని బావుల్లో మాగేసుకునే వాళ్ళమి, లోపల మాగేసేవాళ్ళమి.
ఎప్పుడు కొట్టు ఏంది బావిలో చూడు నువ్వు లోపల ఎట్ట మాజాపలా?
ఇది వస్తుందేనా?
లోపల మోటార్లు పెట్టుంటారు కదా, పై మోటార్లు, ఆ పైపు ఎమ్మిడిపోయేది, లోపల పూట్లో పెట్టి వచ్చేది. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ 2 రోజుల తర్వాతను పోయి తీస్తే మొత్తం మాగిపోయి ఉంటుంది. వాటి కోసం పోయిన వాళ్ళు మాత్రం ఎవడు ముందు తీస్తే వాళ్ళు కొట్టుకునే వాళ్ళం కూడా ఫ్రెండ్స్ మేము.
ఆహా, ఏంది వాళ్ళ కోసం వాటి ఈతకాయలు
వాటి కోసం నాకు మరిన్ని కావాలి, నాకు మరిన్ని కావాలి.
అన్ని ఏం చేసుకుని చిన్నప్పటి నుంచి ఇంక ఇదే నీ జీవన విధానం మొత్తం. ఒకరోజు బడికి పోయిందిలా ఏం లేదు, ఒక్కరోజు కూడా బాలా.
బడికి పోయింది లేదు, ఏం లేదు, వ్యవసాయం చేసుకోవడం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నందులు ఇంటికి తీసుకుని పోతున్నా అని చెప్పి.
వీలైతే 100 డబ్బులు కొట్టండి,
తాటి నుందలు కావాలంటే మా ఊరికి రండి.
దాని ఫ్రెండ్స్ ఇబ్బంది లేదు.
వీలైతే 100 డబ్బులు కొట్టండి.